చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం వైఎస్ఆర్సీపీ యువత అధ్యక్షుడు పి సునీల్ కుమార్ రెడ్డితో T99 news reporter P Ramanjaneyulu face to face.
T99 NEWS, నేను మీ రామాంజనేయులు. మీరు చూసినట్లయితే మా చిత్తూరు జిల్లా పెద్దపంజాణి మండలం కోగిలే గ్రామంలో మన సునీల్ కుమార్ రెడ్డి మండల యువత అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. ఆయన ఏంటంటే గతంలో ఏ పార్టీలో ఉన్నాడు, అయితే ఈ పార్టీ వచ్చిన తర్వాత టీడీపీలో వచ్చినా కూడా ఆయనకేమో మీకే ప్రలోభాలు పెట్టారు. సో ఎట్లంటే ఇప్పుడు వైసీపీ పార్టీలోని మండల అధ్యక్షులుగా ఇచ్చారంటే మీరు ఏమైనా సర్వీస్ చేశారు గతంలో వైసీపీ ప్రభుత్వంలో? సో ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, ఎలా ఇచ్చారు? సో ఎట్లంటే ఇప్పుడు టీడీపీ పార్టీ కావచ్చు, పార్టీ కూడా మీకేమైనా ప్రాబ్లం పెట్టారని చెప్పేసి ఆయన సునీల్ కుమార్ రెడ్డిని ఆయన మాట్లాడి తెలుసుకున్నాం. సునీల్ కుమార్ రెడ్డి గారు, మీకు మండల యూత్ అధ్యక్షులు ఇచ్చారు కదా, మీ గతంలో ఏమైనా సర్వీస్ చేశారా? మీ మీద పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందా?
వైఎస్ఆర్సీపీ మా చిన్న సామాన్య కార్యకర్తగా ఊర్లో ప్రతి ఒక్కరికి సర్వీస్ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. దాని ద్వారా మేము కూడా ఇది కావాలనేసి వాళ్ళు మా చిన్నాయన చనిపోయినాక, ఎక్స్పైర్ అయిపోయినాక మేము దానికి న్యాయం చేయాలనేసి ఈ పొలిటికల్ దీంట్లోకి వచ్చినాము.
సార్ ఓకే అండి, ఇప్పుడు మండలంలో చాలా మంది ఉన్నారు కదా, పార్టీలో కష్టపడిన చాలా మంది ఉన్నారు వైసీపీ పార్టీలో, మీకే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది మండల అధ్యక్షులు, యువత అధ్యక్షులు?
లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మా సర్వీస్ చూసి మా మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా మండల కన్వీనర్ బాగారెడ్డి గారు, మండలంలో ఉండే ఇంకా మాకంటే సీనియర్ నాయకులు కొంచెం ఉత్సాహంగా ఎవరైతే చేయగలుగుతున్నారో చేస్తారో వాళ్ళని చూసి ఎంచుకోవడం జరిగింది.
సార్ ఓకే, ఇప్పుడు ఎట్లంటే మీ గ్రామంలో మీకేమైనా మీ ప్రజలకు ఏ విధంగా వెళ్ళారు? ప్రజలకు వచ్చిన తర్వాత గతంలో ప్రజలకు సర్వీస్ చేశారా? సో ఇట్లాంటి ఇప్పుడు మీరు యువత అధ్యక్షులు ఇచ్చిన తర్వాత ఏమన్నా ప్రజలకు ఏమైనా సేవ చేయాలనుకుంటున్నారా?
దీనికి ముందర పరిణామంలో ప్రతి ఒక్కరూ తెలిసిందే, వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరికి పనిచేయడం జరిగింది. దాని ద్వారా ఇప్పుడు ప్రభుత్వంలో లేనందువలన మా దృష్టికి వచ్చిన సమస్యలు కానీ మాకు కనపడిసే సమస్యలు ఏమైనా తెలిసిండే సమస్యల పైన ఎంతో పోరాడుతున్నాం, చేస్తాము.
సార్ ఓకే అండి, మీరు రాజకీయాలకు ఎందుకు రావాలనుకున్నారు?
యువత నార్మల్గా రాజకీయానికి ఇదంటారు, అదేవిధంగా మేము కూడా రాజకీయంలోకి వచ్చి సర్వీస్ చేయాలా, ప్రజలకి మంచి కావాలా, దాంతోపాటు మనకి ఇది కావాలని వచ్చినాం ప్రతి ఒక్క దీనికి.
సార్ ఓకేనండి, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన సొంత మండలమే కదా, సొంత మండలంలో మీకు మండల అధ్యక్షులు ఇస్తే ఆయన సొంత మండలంలో మీకు ఎలా పట్టు ఉంటుంది, మీకు పట్టు లేదు. ఇప్పుడు పార్టీ కోల్పోయింది, వైసీపీ పార్టీ కోల్పోయింది, టీడీపీ పార్టీ అధికారంలో ఉంది. మీరు ఎలా నెట్టుకురాగలరు పార్టీలు, వైసీపీ పార్టీని?
మా పార్టీ కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. ఆ సిద్ధాంతాల ప్రకారము మా శాసనసభ్యులు చెప్పేదాని ప్రకారము మమ్మల్ని ఎన్నుకోబడినామంటే దానికి వాళ్ళకి తెలిసి మేము యాక్టివ్గా పాలిటిక్స్ చేయగలుగుతున్నాం కాబట్టి వాళ్ళు ఎన్నుకున్నారు, దాన్ని ధీటుగానే ఎదుర్కొంటాం.
ఓకే సునీల్ రెడ్డి గారు, ఇప్పుడు పెద్దపంజాణి మండలానికి సంబంధించి వైఎస్ఆర్సిపి యువత అధ్యక్షుడు మీకు ఇచ్చినారు కదా, అంటే ఈ మండలానికి సంబంధించి కావచ్చు, స్టేట్ వైజ్ చూసుకుంటే కూడా కావచ్చు, అసలు యువత పడుతున్న సమస్యలు మీకు ఏం తెలుసు అని చెప్పేసి ఈ పోస్ట్ మీకు ఇచ్చినారు. సో తెలుసుకున్న తర్వాత మీరు ఏం చేయబోతున్నారు?
గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ వ్యవస్థ పెట్టినారు. వాలంటీర్ వ్యవస్థ కూడా ఇదే నిరుద్యోగ సమస్య మీదనే వాళ్ళు కూడా దాన్ని చూసి ప్రతి పంచాయతీలోన 10 మంది 5 మంది వాలంటీర్లు ఊరికి 6 మంది 7 మంది 5 మంది గతంలో చేసి జరిగినారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అది కూడా లేకుండా చేసింది. చదువుకునే యువత తప్పుదోవ పడిపోతున్నారు, చాలామంది ఇదవుతున్నారు. దానివల్ల పోరాడతాము. ఇంక ముందరికి వీళ్ళు జాబులు కల్పిస్తాం, బాబు వస్తే జాబ్ గ్యారంటీ అని చెప్పి ప్రతి ఒక్కరికి ఇది అన్నారు. వాళ్ళు వచ్చిందని చంద్రబాబు నాయుడు గారు కూడా దాని గురించి ఇది చేసుకొని జాబులు ఇస్తే మంచిది. మేము కూడా దీన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి దీని గురించి పోరాడతాం. ప్రతి పంచాయతీ
మీ రాజకీయ ప్రస్థానం వైఎస్ఆర్సీపీతో స్టార్ట్ అయిందా లేకపోతే టీడీపీతో స్టార్ట్ అయిందా ఫస్ట్ నుంచి?
మాది మామూలుగానే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా మేము మా తాతల కాలం నుంచి కూడా మా విలేజ్లో మేము కాంగ్రెస్ పార్టీ దీంట్లో ఉన్నాం. అదేవిధంగా రాజశేఖర్ రెడ్డి గారు మరణించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ద్వారా నడవాలని జగన్మోహన్ రెడ్డి ద్వారా వాళ్ళ వెనకాల నడుస్తుంది.
ఓకే, ఇప్పుడు చూసుకున్నట్లయితే మన స్టేట్లో వచ్చేసి కూటమి ప్రభుత్వం లీడ్లో ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చేసి లీడ్లో ఉన్న తర్వాత ముందుకు వెళ్తుంది. సో వైఎస్ఆర్సీపీ 11 సీట్లకే పరిమితమైంది. ఇట్లాంటి తరుణంలో వైఎస్ఆర్సీపీ మళ్ళా పుంజుకుంటుందని చెప్పేసి మీకు ఏదన్నా నమ్మకం ఉందా?
వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ ఎక్కడ కానీ తగ్గలేదు. 40% అనేది అది ఎట్లుందో అట్లే ఉంది. 30-40% అనేది 1 or 2% equal. వాళ్ళు దీనివల్ల వాళ్ళు కూటమి వల్ల వాళ్ళు కలిసి రావడం వల్ల సెంట్రల్తో అలయన్స్ పెట్టుకోవడం వల్ల దాంతో బీజేపీ గవర్నమెంట్ వల్ల కానీ పవన్ కళ్యాణ్ వల్ల కానీ వీళ్ళ ద్వారా కొద్దిగా వాళ్ళు ఇదైనారు. కానీ వైఎస్ఆర్సీపీ ఓట్ బ్యాంక్ అనేది ఎక్కడ కానీ మిస్ అయినట్లు మీకు ఎవరు కానీ ఇట్లేదు. దానివల్ల నెక్స్ట్ రాబోయే జనరేషన్లో ముందర మేము చేసిండే డెవలప్మెంట్లు కానీ ఇది మన వెల్ఫేర్ కానీ వీటి దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి ముందర జగన్మోహన్ రెడ్డి కూడా సచివాలయాలు కానీ ఆర్బీకేలు కానీ ప్రతి ఒక్కటి ఊర్లోకి తెచ్చి గ్రామాల్లో ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ప్రజలు ఎట్లున్నారు, ప్రజల్లోకి వెళ్తే మీకు కూడా తెలుస్తుంది.
ఓకే, మీకు ఎంతో ఉన్నతమైన పదవి ఇచ్చినారు పెద్దపంజాణి మండలంలో యువత.